నమస్తే, welcome to R P seven T V news. కార్మిక బంధు ఏఐటీయూసీ తెలంగాణ శాఖ సీనియర్ ఉపాధ్యక్షుడు సామల మల్లేశం సంస్మరణ సభను జూన్ మూడవ తేదీన సిరిసిల్లలో నిర్వహిస్తున్నట్లు భారత కమ్యూనిస్టు పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి గుంటి వేణు తెలిపారు. సిరిసిల్లలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో జన్మించిన సామల మల్లేశం మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ ప్రాంతంలో కార్మికునిగా ప్రస్థానం మొదలయ్యి సిపిఐ పార్టీకి ఆకర్షితుడై తోటి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, వేతనాల కొరకు అనేక పోరాటాలు చేసి ముప్పై రోజులు అహ్మద్ నగర్ జైల్లో నిర్బంధించబడ్డ గొప్ప నాయకుడన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీడీ కార్మికులు, వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు వారి వేతనాలు పెరుగుదలలో అనేక పోరాటాలు చేసిన గొప్ప నాయకుడు సామల మల్లేశమని గుంటి వేణు కొనియాడారు.
సిరిసిల్లాలోని బీవై నగర్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు సిపిఐ కేంద్ర కార్యవర్గ సభ్యుడు కమ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారితో పాటు సిరిసిల్ల ప్రాంత కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు, అట్లాగే సిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు కమ్రేడ్ మర్రి వెంకటస్వామి గారు, C R foundation convener C H Venkateswararao గారు ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొంటా ఉన్నారు. నలభై సంవత్సరాలుగా బీడీ వర్కర్స్ కోసం, హమాలీల సంక్షేమం కోసం, అట్లాగే పవర్లూమ్ కార్మికుల కోసం నిరంతరంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి కమ్రేడ్ సామల మల్లేశం గారు. ఆయన యొక్క బహిరంగ సభను జూన్ మూడో తారీఖున నాలుగు గంటలకు బీవై నగర్లో జెండా గద్దె వద్ద ఈ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నలభై సంవత్సరాల సుదీర్ఘ విప్లవోద్యమంలో అనేక ఆటుపోట్ల మధ్యన, అనేక కష్టాల మధ్యన ఎర్రజెండాను కాపాడుకుంటూ వచ్చాడు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో దాదాపు నలభై వేల మంది ఆధారపడ్డటువంటి వస్త్ర పరిశ్రమలో కూలీ రేట్ల పెంపు కోసం అనేక సమ్మెలు చేసిన చరిత్ర కమ్రేడ్ సామల మల్లేశం గారికి ఉన్నది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో లాల్ బౌటా తెలంగాణ రాష్ట్రంలో బీడీ వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసేసి దాదాపు పన్నెండు లక్షల మంది బీడీ కార్మికుల కోసం నిరంతరంగా కొట్లాడినటువంటి వ్యక్తి కమ్రేడ్ సామల మల్లేశం గారు. అట్లాంటి నాయకుడు భౌతికంగా మనకు దూరం అయ్యాడు. అందుకే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నప్పటికీ, అట్లాగే పవర్ రూమ్లో పనిచేస్తున్నటువంటి ఇవాళ కార్మిక వర్గం అంతా కమ్రేడ్ సామల మల్లేశన్న అమరత్వాన్ని స్మరించుకోవడానికి జూన్ మూడో తారీఖున వేదికను ఏర్పాటు చేశాం. కాబట్టి వల్ల పాలక వర్గాల్లో కానీ ప్రజల్లో కానీ వల్ల ఏమున్నదంటే ఇవాళ పేదల కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో చరిత్ర రేపు చిరస్మ చిరస్థాయిగా ఉండేటువంటి విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఆ పోరాటం నిరంతరంగా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఇవాళ పేదవాళ్లకు తమ హక్కుల కోసం, పేదవాళ్లకు వేతనాల కోసం, పేదవాళ్ళు సంఘం పెట్టుకునే హక్కు, పేదవాళ్ళు స్వేచ్ఛగా తిరగాలనుకుంటే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు బలపడాల్సిన అవసరం ఉంది. ఆ బలపడ్డప్పుడు మాత్రమే పాలక పాలక ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టడానికి వల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఎంతగానో ఉపయోగపడుతుంది. అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా హమాలీల సంక్షేమ సంఘం ఏర్పడాలి, హమాలీల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అరవై సంవత్సరాలు దాటుతున్నటువంటి హమాలీలకు అందరికీ కూడా ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవాళ కేరళ రాష్ట్రంలో నుండి మహారాష్ట్రలో ఉంది. ఆ ఆ విధానాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని సామల మల్లేష్ అన్న కొట్లాడడం జరిగింది. అందుకే ఇవాళ చాలా మంది ఇవాళ హమాలి కార్మికులు ఐకేపీ సొసైటీలో మన జిల్లాలో దాదాపు ఐదు వేల మందికి పైగా కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి, వ్యాపారానికి, అట్లాగే ప్రజలకు మధ్యన అనుసంధానంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు నానా చాలి చాలని జీవితాలతో కాలం వెల్లదిస్తారు కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్లకు పది లక్షల రూపాయల జీవిత బీమా చెల్లించడంతో పాటు ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని వాళ్ళ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.